KathaSravanthi.
Visalandhra publishing house Talluri Nageswara Rao Hithasri గార్ల సంపాదకత్వంలో ప్రచురించిన శతవసంతాల తెలుగు కథ కథా సంకలనం నుండి వెధవ డబ్బు కథ, రచన కీర్తిశేషులు పాలంకి వెంకట రామచంద్రమూర్తి, వినిపిస్తున్నది Pappu భోగారావు. పాలంకి వెంకట రామచంద్రమూర్తి 1909-2005. వినోదాత్మకమైన కథలు రచించటంలో పాలంకి వారిది పెట్టింది పేరు. దైనందిన జీవితంలోని చిన్న చిన్న సంఘటనలను ఏరుకొని ఆహ్లాదం కలిగించే రచనా సంవిధానంతో వీరు అసంఖ్యాకంగా కథలు రాశారు. వీరి పాత్రలు నిత్యమూ మన కళ్ళెదుట మసలే వ్యక్తులే. ఆశ్చర్యం కలిగించే కొసమెరుపులతో అద్భుత రసాన్ని అనుపమానంగా పోషించటం పాలంకి వారి విశిష్టత. Central cooperative land mortgage bank హైదరాబాద్లో పనిచేసేవారు. ఆ అమ్మాయికి 16 ఏళ్లుండవచ్చు, అతగాడికి 20 కంటే ఎక్కువ ఉండవు. ఈడు జోడు అయిన దాంపత్యం వాళ్ళది. వాళ్ళిద్దరూ సాయంకాలం షికారుగా వీధిని పడిపోతున్నారు. ఏవేవో చెప్పుకుంటున్నారు, కిలకిల నవ్వుకుంటున్నారు. తమ మాటలెవరైనా వింటున్నారేమో అన్న సంకోచం కాని భయం కాని లేనేలేదు వాళ్ళకి. వాళ్ల మాటలన్నీ వెనకాల నడిచి వస్తూ ఉన్న కనకాచలం చెట్టుకి వినపడుతూనే ఉన్నాయి. ఆ వృద్ధుడు ఆ జంటకు ఒక 10 అడుగుల వెనకాల గాలివాలునున్నాడు. చూశావా వాళ్ళెంత హాయిగా ఉన్నారో? ప్రథమ యవ్వనం తొణికిసలాడుతోన్నప్పుడే హాయి. నీకేముందింకా, 90 ఏళ్ల తొక్కువి, యముడు పంపే టెలిగ్రాముకి ఎదురు చూస్తున్నావు. ఈలోగా ఎంత దక్కితే అంతా అని వాళ్ళ పలుకులు విని ఆనందించు అంటూ గాలిదేవుడు ఆ నూతన దంపతుల సంభాషణ అంతా తెచ్చి చెట్టుగారి చెవులకి అప్పగించాడు. ఆ జంట సందు వదిలి మౌంట్ రోడ్డు ప్రవేశించారు. కుడిచేతి వైపున Simpsons కంపెనీ షోరూం కనపడింది. అద్దాల వెనక్కాల స్ప్రింగు మంచం, దానిమీద కుషను, రకరకాల సోఫాలు కుషన్లు కనపడి ఆకర్షించాయి. ఆ పడకగది ఫర్నిచర్ సెట్ అంతా 816 రూపాయలు అని అట్టముక్కపై వెల వేసి ఉంది. విత్తం కొద్దీ వైభవం అంది అమ్మాయి. మీ వాళ్ళు కొనివ్వకూడదు అన్నాడతను చలోక్తిగా. ఆమెకు కొంచెం కోపం వచ్చి ముఖం ఎర్రపడింది. అతగాడే మళ్ళీ, ఎందుకు, ఎప్పటికైనా నాకొక పెద్ద ఉద్యోగం కాకపోతుంది గనకనా, అప్పుడు నేనే కొంటాను అన్నాడు.
కనకాచలం గారు అతగాడి ఆమెకు కోపం రప్పించడం, అంతలోనే సమాధానపరచడం చూసి ఉప్పొంగిపోయాడు. చిలకా గోరింకల్లాగను ఉన్నారర్రా, చిట్టి చిట్టి తగాయిదాలు రాజీనామాలును. పాపం మీకు ఆ స్ప్రింగు సామాను మీద మనసు పోయింది కదూ. పెద్ద ఉద్యోగం వస్తే కొంటానంటున్నాడు వెర్రి నాయన. ఇప్పుడేదో చిన్న నౌకరియే అన్నమాట. వీళ్ల మనసు ఎప్పుడైనా తీరుతుందా? పోనీ నేనా 816 రూపాయలు ఇచ్చి కొనుక్కోండర్రా అంటే ఎలాగుంటుంది? నాకు బ్యాంకులో లక్షల కొద్దీ డబ్బు ములుగుతోందాయి. మరి ఏం చేసుకోని వెధవ డబ్బు? నా అనంతరం తినడానికి ఎవళ్ళో లేకపోలేదు. అయితే ఈ పిన్న దంపతులు ఎవళ్ళో నాకు తెలవకపోయినా వీళ్ళ ఆకాస్త మనసు నేను తీరుస్తే వీళ్ళెంతో ఆనందిస్తారు. ఎవరియనా మన ముక్కు మొహం ఎరకపోయినా వెనకాలే వస్తూ మన కోరిక విని తథాస్తు దేవతకు మళ్ళీ ఇట్టే తీర్చేశాడు అని ఆశ్చర్యపోతారు. భలే గమ్మత్తుగా ఉంటుందప్పుడు అంటూ కనకాచలం గారు ఆ దంపతులను ఆపబోయాడు. కాని వెంటనే ఆయన ఆలోచన మరొక పక్కకి వెళ్ళింది. అరేరే, ఎంత తెలివి తక్కువ ఆలోచన నాది. వీళ్లు కష్టార్జితమైన సొమ్ముతో ఈ సామాను కొనుక్కున్నప్పుడు కలిగే ఆనందం నా మూలాన ఇలాగ తేరగా వచ్చి పడితే కలుగుతుందా? నా సరదా కొద్దీ వీళ్ళకి డబ్బు ఇచ్చి వీళ్ళంతటి వీళ్ళు సంపాదించుకోవాల్సిన సంతోషాన్ని మనం చెడగొట్టకూడదు అంటూ ఆయన తన ఉద్దేశం మార్చుకున్నాడు. ఆ మిథునం ముందుకు సాగారు. వాళ్లకు ఎదురుగా ఒక నావికుల గుంపు వచ్చింది. ఎవళ్ళండి వీళ్ళు? వీళ్ళ డ్రెస్ అంతా అదో రకంగా ఉంది అన్నదామె. వీళ్ళు నావికులు, ఓడల్లో యుద్ధం చేసేవాళ్లు అన్నాడాతడు. వాళ్ళ సంభాషణంతా అటువైపు ఓడల మీదికి, సముద్రం అవతల ఉండే దేశాల మీదికి, ద్వీపాల మీదికి పోయింది. మొన్న సినిమాలో చూసిన ద్వీపమేదో చాలా బాగుంది కదండి. ఆ కొబ్బరి తోటలు, కోతులు, ఆ కోతులు కథలోని ప్రేమికులకు కొబ్బరికాయలు పడేయటం చాలా తమాషాగా ఉంది అన్నదామె. అవును, ఆ దీపాలను సౌత్ సీ ఐలాండ్స్ అంటారు. తెల్లవాళ్లు దేశదేశాల నుంచి వినోదంగా గడపడానికి అక్కడికి ఓడల మీద వస్తూ ఉంటారు. తెల్లవాళ్లు కొత్తగా పెళ్లి చేసుకున్నప్పుడు ఎవళ్ల జోక్యం ఉండకుండా స్వేచ్ఛగా ఉండటానికని ఇలాంటి ద్వీపాలకు పోయి కొన్నాళ్లు అక్కడ గడిపొస్తారు. దాన్నే వాళ్ళు Honey moon అంటారు. హనీ అంటే తేనె, మూన్ అంటే చంద్రుడు అన్నాడాతడు. మనం కూడా అలాగా ఏ ద్వీపానికైనా వెడితేనో హాయిగా అంది ఆమె. నాకు అలాగే ఉంది మరి, కాని డబ్బో, ఓడ మీద ప్రయాణం అంటే బోలెడు డబ్బు కావాలి అన్నాడాతడు.
ఇదంతా చెట్టిగారి చెవిని పడుతూనే ఉంది. మీకంటే బోలెడు అనిపిస్తోంది కానీ ఆ సొమ్ము నాకు ఒక లెక్కలోది కాదర్రా వెర్రి పిల్లల్లారా. P&O company వాళ్ళని నేను బాగా ఎరుగుదును. మీకు ఒక ఓడలో మొదటి తరగతి టిక్కెట్లు కొనిచ్చి మీ ప్రయాణం సుఖంగా ఉండేటట్లు ఏర్పాట్లు చేయగలను. కానీ ఓడలో మొదటి తరగతి ప్రయాణికులు ఎలా ప్రవర్తించాలో ఆ పద్ధతులు, పంపిణీలు మీకు తెలుసా మరి? ఇప్పుడంటే చెన్నపట్నం వచ్చారు గాని మీరు ఏ గోదావరి తీరాన్నో ఒక పల్లెలో పుట్టి పెరిగిన వాళ్ళై ఉంటారు. అలాంటప్పుడు మిమ్మల్ని తీసుకుపోయి ఒక గొప్ప ఓడలో ఫస్ట్ క్లాస్ ప్యాసింజర్ల మధ్య పడేస్తే ఏం లాభం? అక్కడ వాళ్ళంతా మిమ్మల్ని బైతులని హేళన చేస్తారు. మీకు సంతోషం కలిగిద్దామని చేస్తే చివరికది మీకు చెరాయి ఊరుకుంటుంది. మొదటి తరగతి కన్నా రెండో తరగతి మేలేమో. అలాగా అనటానికి వీల్లేదు. కొంచెం తేడాగాని ఆ రెండు తరగతులకి అట్టే భేదం లేదు. మూడవ తరగతే ఇలాంటి వాళ్ళకి సరిపడుతుంది. కానీ మూడవ తరగతి బొత్తిగా అన్యాయమేమో. రంగం, మోల్మేను కూలీ కోసం వెళ్లే అలగా జనం అంతా మూడవ తరగతిలో ఎక్కి వెడుతూ ఉంటే చూశానుగా. మూడవ తరగతి ప్రయాణం కన్నా నరకం వేరే ఉండదు. ఈ దంపతుల్ని సుఖంగా హాయిగా ఇంటి పట్ల ఉండనివ్వక ఏం పాముకుంటారని ఓడ మీద పంపటం అనుకొని కనకాచలం ఆ పాపాన్ని కొడిగట్టుకోవడం విరమించుకున్నాడు. చెట్టిగారి ఈ నిశ్చయానికొచ్చేలోగా ఆ దంపతులేదో మరో గొడవలో పడ్డారు. ఆ కొత్త కోరిక ఏమిటో చెట్టి చెవిలో పడలేదు గాని అది డబ్బు మీద ఆధారపడి ఉన్నదే అని మాత్రం తేలింది. ఏమంటే ఆ యువకుడు తన పడుచుతో, అంతా డబ్బుతో ఉందనుకో, ధనమూలమిదం జగత్ అని ఊరికే అన్నారా అన్నాడు. అవును, అందుకేగా నేను విత్తం కొద్దీ వైభవం అంటిని. డబ్బు లేని వాళ్ళకి ప్రతిదీ అందం రాని పండే. డబ్బుంటే ఏ సుఖమైనా అరచేతిలో వెన్నముద్దాయి చిక్కుతుంది అని భర్తతో ఏకీభవించిందామె. కాని చెట్టి, ఎంత అమాయకులర్రా మీరిద్దరూనూ, డబ్బు సుఖాన్ని చేకూరుస్తుందట్రా వెర్రి మొహాల్లారా. 100 రూపాయలు పెట్టుబడితో వ్యాపారం మొదలెట్టిన నాకు ఇప్పుడు కొన్ని లక్షలు మూలుగుతున్నాయి. నేనేం సుఖపడ్డాను? ధనాన్ని గూర్చి మీరిద్దరూ ఇప్పుడు వెల్లడి చేసిన ఆ అభిప్రాయం శుద్ధ పొరపాటుని నిరూపించటానికి నాకెంతోసేపు పట్టదు. ఎందుకు, ఒక్క 10,000 రూపాయలు తెచ్చి మీ చేతిలో పోస్తే సరి. ఆ డబ్బు మూలాన్ని ఎన్నెన్ని కీడులు మూడుతాయో మీకే తెలిసొస్తుంది. లేకుంటే కలిగే దుఃఖం కన్నా ఉంటే ఉన్న దుఃఖం ఎక్కువదర్రా కుర్రవాళ్లలారా. డబ్బు డబ్బో అంటున్నారు, వెధవ డబ్బు. డబ్బు చేరితే సుఖంగా నిద్ర కూడా పట్టదు తెలుసా? ఆ 10,000 ఇచ్చి మీ సుఖనిద్ర చెడగొట్టమంటారా నన్ను? చెప్పండి.
నేనా పాప పని చెయ్యను. మానస సరోవరంలోని హంసలకు మళ్ళే హాయిగా ఆనందంతో తేలిపోతున్నారు మీరిప్పుడు. ఇలాగే ఉండండి, డబ్బు లేదని విచారించకండి, వెధవ డబ్బు అని దాన్ని శపిస్తూ చేయబోయిన ఆ వాగ్దానం అంతా ఉపసంహరించుకున్నాడు. ఆమె చేతిలోంచి రుమాలు జారి క్రింద పడింది. ఆమె తీసుకుందామని వెనక్కి తిరిగింది. ఆలోగానే యువకుడు దాన్ని తీసి ఆమెకెంతో సొగసుగా అందించాడు. ఆ చిరునవ్వు మొహంలోని సోయగాన్ని చూసి ఆమె ఎంత అందగాడు అనుకుంది. బఠానీలు, వేయించిన వేరుశనగ పులుకులు జంగెడలో పోసి అమ్మ తెస్తూ ఒకడు ఎదురయ్యాడు. యువకుడు అణా వేరుశనగలు, అర్ధణా బఠానీలు కొని ఆమె రుమాలులో పోశాడు. జంగెడవాని చేతిలో పావలా కాసు పడేసి చిల్లరకై నడుస్తూనే చెయ్యి జాపాడు. జంగెడవాడు చిల్లర ఇచ్చి ముందుకు పోయేంతలో దానిలో అర్ధణా కాసు యువకుని చేతిలోగాక క్రింద పడిపోయింది. ఏమిటి వెతుకుతున్నారు అంది పడుచు. అర్ధణా కాసు ఎక్కడో పడిపోయింది అన్నాడతను. పోనిద్దరూ అర్ధణాయే కదా, ఏ ముష్టివానికో దొరికితే సంతోషిస్తాడు అని ముందంజ వేసింది. అతడు ఆమెను అనుసరించి వెళ్ళాడు. ఆ వెనకాల ఇంకా వస్తూనే ఉన్న కనకాచలం చెట్టుకి ఆ అర్ధణా కాసు కనపడింది. అతడు వెంటనే దాన్ని తీసుకుని జేబులో వేసుకున్నాడు. మీరింతవరకు వెధవ డబ్బు కథ విన్నారు. రచన కీర్తిశేషులు పాలంకి వెంకట రామచంద్రమూర్తి, వినిపించినది Pappu భోగారావు. ఈ కథ పాలంకి కథలలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.